సో వాళ్ళు మనకి సో బ్రాంజ్ అవ్వడం జరిగింది. సో లాస్ట్ మంత్ మనకి సో సార్ బ్రాంజ్ అని కాబట్టి మనం ఇక్కడికి ఈరోజు వచ్చినాం. సో సార్ మాటలో సార్కి సెలబ్రేషన్ చేస్తూ సో సార్ మాటలో చూద్దామా మరి?
ఎస్.
ఓకే, పిలుద్దామా సార్ని? సో ఎక్సైట్మెంట్ కావాలి నాకు, క్లాప్స్ కూడా, ఎందుకంటే రేపటి రోజున మీరు కూడా బ్రాంజ్ కావాలి. Okay, so I'm inviting so bronze directors, so brand new bronze directors Jyotish sir and Archana madam.
ఇది పట్టుకోరా, పట్టుకోండి. అటు పట్టుకో, ఇది పట్టుకో.
So please come on to the stage. Madam వాళ్ళ అప్లైన్స్ కూడా రావాల్సింది కోరుతున్నాము. So Jyotish, Babu sir,
అవునా?
Lakshmi madam, Sai sir.
ఇక్కడనే ఉన్నారు.
So రేపు మీరు కూడా బ్రాంచ్ అవ్వాలి.
Congratulations.
బాబు సార్
బాబు సార్ రండి.
Second generation.
Second generation ready ఉందా?
నెక్స్ట్ బిఎస్సి
ఫోటో తీయండి సార్. సాయి సార్, సాయి మీ ఫోన్ మేడం ఫోటో తీయండి. మళ్ళీ మళ్ళీ గ్రూప్లో పెట్టండి. పట్టుకోండి సార్, మీరు ఫోటో గ్రూప్లో పెట్టండి.
ఫుల్ తీయండి, ఇలా అడ్డం వస్తున్నా సార్, అంతా కవర్ అవుతుంది.
ఎస్, వచ్చిందా photo? Okay, so congratulation sir. So once again congratulations, brand new bronze director. నాకు తెలుసు ఈ కొత్తగా జాయిన్ అవ్వాలి ఖచ్చితంగా దీని మీద.
సార్ పంపాను.
Thank you, thank you sir, thank you, thank you.
ఒక్క నిమిషం సార్. సో కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఈ పిన్ డ్రీమ్ ఉంటుంది, ఎప్పుడెప్పుడు బ్రాంచ్ కావాలి, ఎప్పుడెప్పుడు బ్రాంచ్ కావాలి. నాకు తెలిసి వీళ్ళు నిద్ర కూడా పోలేదు లాస్ట్ 10 రోజుల నుంచి, నాకు తెలుసు ఆ విషయం. సో వాళ్ళ మాటల్లో సార్, బిఫోర్ వెస్టీజ్ మీ స్టోరీ ఏంటిది, వెస్టీజ్లోకి ఎట్లా వచ్చారు మీరు, వెస్టీజ్లో ఈ 160 crore mission 500 ఎంత ఉపయోగపడ్డది మీకు? ఓకేనా? ఎస్, మీకు 10 15 minutes 30 minutes అండి. సో have a blast.
అందరికీ గుడ్ మార్నింగ్ అండి.
మేడం గారు ఇట్లా పెట్టుకోండి,
పట్టుకోండి.
పట్టుకోండి. Yes, continue madam.
My name is Archana Jyotish. My upline వచ్చేసి లక్ష్మి మేడం. మేము లేడీస్ ఎంపోరియం రన్ చేయబట్టి ఒక 12-13 ఇయర్స్ అవుతుంది. అప్పటి నుంచి బిజినెస్ మంచిగా రన్ అవుతుంది, చేస్తున్నాము. ఎప్పుడైతే మనకు కొంచెం ఫ్రీ బస్ వచ్చిందో అప్పుడు మేము కొంచెం బిజినెస్లో డల్ అయిపోయినాం. డల్ అయిపోయినాక అప్పుడు ఏం చేయాలి ఏం చేయాలి అనుకున్నాం. ఏ బిజినెస్ పెట్టాలన్నా పెట్టుబడి కావాలి, మళ్ళీ పెట్టుబడి పెట్టిన దానికి మనకు వస్తుందా రాదా అన్న నమ్మకం కూడా లేదు.
వీడియో అయిపోయినాక తిరుపతి నుంచి పంపించుకుంటున్నాను.
ఇవాళ రేపు ఏ బిజినెస్ చేసినా చూస్తున్నాం కదా, బిజినెస్లో అందరం ఉన్న వాళ్ళమే. ఏ బిజినెస్ పెట్టినా దానికి తొందరగా వర్కౌట్ కావాలి. ఒక్క బిజినెస్ మినిమం మనకు కనీసం సపోర్ట్ కావాలి, రన్ కావాలంటే 1 ఇయర్ పడుతుంది.
వాటర్ తీసుకోకపోతే
ఆ 1 ఇయర్లో కూడా మనం అనుకున్నంత ఇన్కమ్ కూడా చూడలేము అసలు.
450 లెవెల్, 450 లెవెల్.
ఆ టైంలో మేము చూస్తున్నాము చూస్తున్నాము, ఆలోచిస్తున్నాము. అప్పుడు ఈ లక్ష్మీ మేడం, శిల్పా మేడం ఇద్దరు వచ్చారు మా షాప్కు. లక్ష్మీ మేడం, శిల్పా మేడం వచ్చి ఇట్లా అక్క ఒక బిజినెస్ ఉంది, చేస్తారా మీరు అని అంటే, చేయాలరా చూస్తా అని అన్నా. అన్నాక ఆమె ఏం చేసిందంటే ఫ్లాక్స్ ఆయిల్ డెమోను మనకు ఇంకొకటి డ్యూ గార్డ్ డెమో చూపెట్టింది. ఈ రెండు డెమోలకు నేను బాగా కనెక్ట్ అయిపోయినా. కనెక్ట్ అయిపోయినాక సరేరా చూద్దాము జాయిన్ అవుతా అని చెప్పిన. ఒక 4-5 డేస్ టైం తీసుకున్నా. మళ్ళీ తర్వాత శిల్పా మేడం కాల్ చేశారు, బాబా లక్ష్మీ మేడం కాల్ చేసింది. కాల్ చేసి అక్క ఏమైందంటే అప్పుడు ఐడి పంపిన. ఐడి పంపినాక కూడా నేను జాయిన్ కాలేదు. ఇంకా మళ్ళీ 10 డేస్ టైం తీసుకున్నా. అప్పుడు ఏదో ఫెస్టివల్ వచ్చింది, ఫెస్టివల్ దీపావళి. మాకు అప్పుడు కొంచెం వర్క్ ఉండడం వల్ల మేము జాయిన్ కాలేదు. జాయిన్ కాకపోయినాక మళ్ళీ ఏం చేసినామంటే తర్వాత అక్క మీది అయిపోయింది, మేము గుల్లపల్లి స్టోర్లో ఉన్నాము, మీ ఐడి అయితే అయిపోయింది, మరి ఇప్పుడు మీరు సామాన్ తీసుకోవాలి కదా అంటే, అబ్బో ఇప్పుడు వీలు కాదురా రాము అని అంటే, బాబు సార్ లక్ష్మీ మేడం ఇక్కడ ఇదే గుల్లపల్లి స్టోర్ నుంచి కాల్ చేశారు, మీరు రాకపోండి అక్క మేము సామాన్ తీసుకుంటాం మీకు అని అన్నారు. అన్నాక సరే మీరు తీసుకురండి, స్టోర్కి వెళ్ళండి సామాన్ తీసుకురండి అన్నాక సామాన్ తీసుకొచ్చిర్రు. అప్పుడు 100 PV complete చేసినాం. 100 PV complete చేసినాక వీళ్ళు మా షాప్కి వచ్చారు. మా షాప్కి వచ్చినాక మళ్ళీ 160 కోర్ గురించి చెప్పడం జరిగింది. 160 కోర్ చెప్పిన తర్వాత 60 కూడా చేయాలి మేము, ఇంకా వేరే ఆలోచన ఏం లేదు అనేసి మళ్ళీ ఆ రోజే 60 కూడా చేసినాం. మొత్తం 160లోకి ఎంటర్ అయిపోయినాం. ఇంకా ఆ రోజే, అసలు ఇంకా మేము ఏం ఆలోచించకుండా ఇట్లా ఇట్లా మా జర్నీ సాగుతుంది, అయిపోతుంది. ఇంకా నా టీంలోకి ఎవరు రాలేదు. మళ్ళీ 10 డేస్ అయిపోతుంది. అందరికి చెప్తూ ఉన్నా, ఎవరు కూడా నమ్మతలేరు, ఏ గిదేం చేస్తారు మీరు, గిల్లేం చేస్తారు అని అన్నారు. అన్నాక ఇక మేము కూడా ఆలోచించుకున్నాం, సరే అనుకున్నాం. అనుకున్నాక ఇక శ్వేత మేడంకు కాల్ చేసిన, హైదరాబాద్లో ఉంటుంది తను. ఆ మేడం కాల్ చేసినాక వెంటనే రియాక్ట్ అయిపోయింది. ఆమె ఏం డెమో అడగలేదు, నన్ను ఏది అడగలేదు. అక్క నువ్వు చెప్పింది నాకు అర్థమైపోయింది, నువ్వు ఫాలో అవుతున్నావంటే అలా ఏదో ఉంటేనే వస్తావు ప్రోడక్ట్ అని అనుకున్నది. ఆమె వచ్చేసింది, జాయిన్ అయిపోయింది. ఆమె జాయిన్ అయినాక కూడా ఆమెకే టీం వచ్చింది కానీ మాకు టీం రాలేదు, మాకు టీం రాలేదు. ఇట్లనే జరుగుతుంది. ఇక తర్వాత ఒకసారి ఇట్లనే గుల్లపల్లి స్టోర్లో మీటింగ్ అయింది, బాబు సార్కు సిల్వర్ ఏమో ఇట్లనే సెలబ్రేషన్ అయితే వచ్చినాం. వచ్చినాక ఇది ఎట్లా చేయాలి ఏందనేది అర్థమవుతలేదు. వచ్చుడుతోనే సార్ వాళ్ళని నేను అన్నా, ఏం సార్ ఇది చెప్పిన కొద్ది ప్రోడక్ట్ అంతా ఎక్కువ రేట్ అంటున్నారు అన్నాక ఇదే సిఎన్సి కోర్ ఆఫర్ నాకు చెప్పడం జరిగింది. ఇదే సిఎన్సి కోర్ ఆఫర్ పట్టుకొని 45 డేస్లో మేము బ్రాంచ్ అయిపోయాం. ఇంకా వేరే ఆలోచన ఏం చేయలేదు. ఇదే ఆఫర్ ఎవ్వరు రాని ఇదే కోర్ చెప్పడం, ఇట్లనే చేసుకోండి, ప్రోడక్ట్ అయితే బాగున్నాయి. ప్రోడక్ట్ గురించి మనం భయపడాల్సింది ఏం లేదు. ఎందుకంటే మేము ఎవరికి ఇచ్చినా కూడా ఇప్పుడు రీసెంట్గా మా బావ అవుతారు, మా బావగారు వాళ్ళకి ఇచ్చా మోకాళ్ళ నొప్పుల మందులు, ఆయన వాడి ఇప్పుడు 1 వీక్ అవుతుంది, సూపర్ రిజల్ట్ ఉందని వచ్చిండు.
మా పెద్దనాన్న కొడుకు.
నిజం. పేస్ట్ వాడుతుండు మా మామయ్య. మా మామయ్య అంటే దాదాపు ఒక 80 ఇయర్స్ ఉంటాడు ఆయన. 82. ఆయన పేస్ట్ వాడుతుండు. ఏమంటుండంటే ఇన్ని రోజులు ఆ పేస్ట్ వాడు, సెన్సోడైన్ పేస్ట్ వాడు, ఆ పేస్ట్ వాడినప్పుడే బాగా అనిపించేదిరా, ఇప్పుడు ఈ పేస్ట్ వాడితే నా పళ్ళు గట్టిగా అవుతుంటే నేను మంచిగా అవుతున్నాను అన్నాడు. ఆయన నేను డెమో చేసి కూడా మీకు ఇవాళ దాంట్లో పెడతా, గ్రూప్లో పెడతా, అంత బాగా రిజల్ట్ ఉంది.
Super
మన ప్రతి ఐటమ్ రిజల్ట్ ఉంది. రిజల్ట్ ఉంది కాబట్టి పట్టుకున్నాము, చేద్దాము, వెస్టేజ్ నడిపిద్దాము, మనము నడుద్దాం, మనము లక్షల జీతం తీసుకుందాం.
super. Yes,
ఓకేనండి.
Yes.
నా పేరు వచ్చేసి జ్యోతిష్. గుడ్ మార్నింగ్ అండి first.
Good morning.
నా పేరు Good morning.
Good morning.
నా పేరు వచ్చేసి జ్యోతిష్ అర్చన. నేను ఒక 13 సంవత్సరాల నుంచి లేడీస్ ఎంపోరియం అన్నది రన్ చేస్తున్నాం. కాకపోతే ఏంటంటే అప్పుడు కరోనా టైంలో కానీ లేకపోతే ఫ్రీ బస్ వచ్చే టైంలో కానీ కొంచెం బిజినెస్ అనేది పడిపోయింది. దానితో పాటు ఆన్లైన్ ఇవన్నీ కొంచెం ఇబ్బంది అయిపోతుంది. మాది ఏంటంటే మెయిన్ బిజినెస్ లేడీస్ మీద. లేడీస్ ఏంటంటే ఆన్లైన్లో ఎక్కువ చూడడము, ప్లస్ ఈ ఫ్రీ బస్సు ఎప్పుడైతే ఫ్రీ బస్ పెట్టిండో అప్పటికెళ్ళి టోటల్గా పడిపోయినాయి. సో మనకి ఏంటంటే నెక్స్ట్ ఒక సైడ్ ఇన్కమ్ కావాలి. సైడ్ ఇన్కమ్ కావాలంటే ఏదో ఒకటి చూస్తున్నాం. బట్ అప్పటికి మేము ఇంకొకసారి ఏంటంటే హైదరాబాద్ పోయి గోధుమ గడ్డి అనే బిజినెస్ కూడా స్టార్ట్ చేసినాం. కానీ మాకు అందులో ఒక 6,000 7,000 రూపీస్ పెట్టుబడి కూడా పెట్టినాం. కానీ మాకు అంత రిజల్ట్ అనిపించలేదు, అది పక్కకు పడేసినాం. సరే ఏదైనా కానీ ఎక్స్పీరియన్స్ అనేది కావాలి, ఎక్స్పీరియన్స్ అనేది కావాలి కాబట్టి మనం అది చూసినాం, చూసినా నచ్చలేదు. లక్ష్మీ మేడం శిల్పా మేడం వచ్చారు. మా మేడంకి ఏదో చెప్తున్నాను అంటే నేను అప్పటికి నేను షాప్లో బయట కూర్చున్నా, ఎందుకంటే అది లేడీస్కి సంబంధించిన విషయం ఏదో లే అని చెప్పి నేను బయట కూర్చున్నా. కూర్చున్నందుకు ఆమె శిల్పా మేడం అండ్ లక్ష్మీ మేడం వాళ్ళకు డెమో చెప్పడం స్టార్ట్ చేసారు. డెమో చెప్పడం స్టార్ట్ చేస్తే ఏదో ఒకటి చెప్తారులే అని నేను ఊరుకున్నా. సరే వాళ్ళ ప్రాబ్లం వాళ్ళకు ఉన్నాయని అంటే అట్లా అనుకున్నా. నేను బయట కూర్చున్నా. కూర్చున్న వాళ్ళే వాళ్ళు చెప్పారు వెళ్ళిపోయారు. చెప్పిన వాళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళు ఆ మేడం ఫోన్ చేస్తారు, ఆధార్ కార్డు పంపిమని, ఆధార్ కార్డు పంపిమని. ఏమీ రెస్పాండ్ రాలేదు. తర్వాత కొద్ది రోజులకు ఆధార్ కార్డు పంపింది. ఒక 5-6 డేస్ అట్లా అవుతుంది అనుకోండి, ఆధార్ కార్డు పంపింది. ఆధార్ కార్డు ఎప్పుడైతే క్రియేట్ చేసినాం, ఐడి క్రియేట్ చేసిన వాళ్ళు కూడా 10 డేస్ దాకా మేము స్టాక్ అది కొనలేదు. కొనలేకపోయడానికి కొంచెం అదే మా మేడం ఉండి ఇట్లా చేసినాము కొనాలంటే సరే ఎంత అవుతుందటమ్మా అంటే 100 బీ వరకు అంటే 3,500 4,000 వరకు అవుతుందంటే సరే తెమ్మను అని చెప్పి చెప్పేసిన. చెప్పేసిన వాళ్ళే పాపం స్టోర్కి వచ్చారు. స్టోర్కి వచ్చి సామాన్ కూడా తీసుకొచ్చారు. తీసుకొచ్చిన బాబు సార్ అప్పటికి మేడం లక్ష్మీ మేడం ఇద్దరం కలిసి తీసుకొచ్చి ఆడబెట్టిరు. ఆడబెట్టిన వాళ్ళు బాబు సార్ ఉండి సార్ మీరు 100 కోర్ కాదు 160 కోర్ ఎప్పుడైతే చేస్తారో మీకు బిజినెస్ అనేది గ్రోత్ వస్తుంది అని చెప్పారు. సో అప్పుడే నేను యాక్చువల్గా ఏంటంటే నవంబర్ 28, 29 ఇది నేను చెప్పే విషయం. అంటే ఇంకో 3 డేస్ అవుతుంది, మళ్ళీ కొనాలి కదా సార్, ఎందుకులే అని అన్న ఒక మాట. లేదు సార్ మీకు మంచి బిజినెస్ ఉంటుంది మీరు చూడండి అన్నాడు. సరే అవుతుంది అని అంటే మళ్ళీ 60 PV కూడా వెంటనే అక్కడే క్లోజ్ చేసేసినాం. సార్ మేడంకి అని ఇక్కడ గుండ్లపల్లి స్టోర్ మేడంకి ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ మేడం కూడా బిల్ చేసిండ్రు. మళ్ళీ వెంటనే 60 PV కూడా యాడ్ అయిపోయింది. 60 PV add అయిపోయిన నేను ఇక అట్లే పక్కకు పెట్టినా. ఒక 10 డేస్ వరకు మా మేడం చెప్పినట్టు అసలు ఎవరు చెప్పినా వినట్లేదు. అయ్యో ఇదేంది అసలు ఈ కథ ఏందని అనుకున్నాం. కానీ ఇడిచిపెట్టలేదు. ఇడిచిపెట్టకుండా అందరికీ చెప్పడం స్టార్ట్ చేసినాం. ఎప్పుడైతే మనకు ఒకసారి అంటే శ్వేత మేడం అని మాకు బాగా దగ్గర, ఆమెకు హైదరాబాద్లో చెప్పినాం. ఆమె హైదరాబాద్లో చెప్పేసరికి ఆమె ఏమైందంటే వెంటనే అసలు ఏంటిది ఏంటిది అని అడగకుండానే ఆధార్ కార్డు పంపించారు. ఆధార్ కార్డు పంపించి ఆమెకు 3 లెగ్గులు కూడా వేసుకుంది. మాకు ఒక లెగ్గు దొరకడానికే 10 రోజులు పట్టింది, కానీ ఆమెకు 3 లెగ్గులు దొరికినాయి వెంటనే. అరే ఇదేంటిది ఆమె అట్లా అంటే అట్లా అదైపోయింది. ఆమె కోసం కూడా మేము అసలు ఆమె కూడా స్టోర్కి రాలే, ఇక్కడికి ఏం రాలే. ఆమె స్టోర్ ఆమె 3 లెగ్గుల సామాను కూడా నేనే తీసుకుపోయి మా ఇంటికి ఆడ పెట్టుకోవడం కూడా జరిగింది. అంటే మా మీద అంత నమ్మకం. సరే అది అయిపోయింది. చేస్తున్నాం చేస్తున్నాం చేస్తున్నాం. ఇక తర్వాత మమత మా గ్రేహ గ్రేట్ డౌన్లైన్ మా మమత దొరికింది. మా మమత దొరికిన వల్ల మాకు ఇక బిజినెస్ అనేది ఊపుతుంది అనుకోండి. ఇక మళ్ళా ఆ తర్వాత ఇక మమత, నిక్షిత్, సారీ నవీన, ఇట్లా వినోద్ సార్, ఇట్లా అందరు దొరుకుతారు. మాకు మంచి మంచి బిజినెస్ అనేది ఇక్కడ బిల్డప్ అవుతుంది. టోటల్ సక్సెస్ అయిపోయినాం. ఇప్పుడు ఇవాళ ఈ రోజు ఏంటంటే మేము ఒక 160 పీవీలో ఎప్పుడైతే చేసినామో అప్పటి నుంచి బిజినెస్ ఇంప్రూవ్ అయింది. 160 పీవీ చేసిన ఒక 14 డేస్కి 15 డేస్కి సార్ది ఒక మీటింగ్ ఉంటుంది. 160 పీవీలో మనం చేసినప్పుడు మనకు జూమ్ మీటింగ్లో ఏంటంటే ఒక సార్ చెప్పిన ప్రతి మాట కనెక్ట్ అవుతుంది. అరే ఇది ఏంటిది ఎంత డీప్గా వెళ్తుంది, అసలు మనం ఆలోచిస్తే ఎంత ఉంటుంది అంటే అంత ఉంటుంది. సార్ చెప్పే మాటలు కానీ సార్ యొక్క మోటివేషన్ కానీ. ఆ తర్వాత ఇది బాగుంది అని మళ్ళీ 500 పీవీ చేస్తే కూడా మళ్ళీ వస్తారట అంటే ఆ వెంటనే 500 పీవీ నేనా లేదా నా టీం మెంబర్స్తో ఎవరినో జైనింగ్స్ ఇచ్చి చేయడం జరుగుతుంది. 500 మీటింగ్స్ రెండు విన్నా, 160 పీవీలు రెండు విన్నా, ఈ రోజు నేను బ్రాంచ్ అవ్వడానికి 45 నుంచి 50 రోజుల మధ్యనే నేను పెట్టగలను. అంటే నేను ఏమంటున్నా అంటే 160 పీవీ 500 పీవీస్ ఎప్పుడైతే వింటామో దానితోనే మనకి బిజినెస్ అనేది ఎంత డీప్గా పోతున్నాం అనేది. ఒకటే కోడిగుడ్డు, ఇలా కోడిగుడ్డు కొనడానికి కూడా మనకి 8 రూపాయలు అంటే అర్థం చేసుకోండి. కోడిగుడ్డే నాకు అట్రాక్టెడ్ అంటే మీరు చూడండి,
కానీ కానీ కంటిన్యూ కంటిన్యూ.
అంటే ఇప్పుడు ఏదో ఒక ఎగ్జాంపుల్ తీసుకోవాలి కాబట్టి చెప్పాలి కదా.
కోడిగుడ్డు కొనలేని పరిస్థితిలో ఉన్నామా అన్న ఫీలింగ్ లో ఉన్నా. అంటే మేమైతే యాక్చువల్గా ఏంటంటే కోడిగుడ్డు అనేది మాకు పరిచయం లేదు, బట్ అయినా మేము చెప్తున్నాం. అంటే చూడండి, ఇవాళ కోడిగుడ్డు కోసమే అంత తప్పిస్తున్నాం అంటే ఇంకా మనం రేపు చికెన్ మటన్ తినాలంటే ఇంకెంత ఆలోచించాలి, అంటే మనకి ఇన్కమ్ లేదు. సో ఇన్కమ్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. పిల్లలు ఎదుగుతుర్రు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇందులో పిల్లలు ఎదగడానికి మనకు యాక్చువల్గా ఉన్న పరిస్థితుల్లో బిజినెస్ అనేది డౌన్ అయిపోయింది, కొత్తగా కావాలి కాబట్టి ఏదో బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నాం. మళ్ళీ 3 జనరేషన్స్ ఇన్కమ్ ఉంది ఇందులో, ఇదే ఈ బిజినెస్లో. అంటే మనం కష్టపడి ఒక టీం బిల్డప్ చేసి ఇచ్చిపోతే మనకి ఏమైనా అయినా ఇంకేమన్నా అయినా మన ఫ్యూచర్లో మన పిల్లలకు కానీ ఇంకేమైనా ఉందనేది బాగా నచ్చింది. ఇది దానికోసమే జాయిన్ అయినాం సార్. ఇంకోటి సార్, ఇప్పుడు నా బిజినెస్ అనేది నేను పోయిన మంత్ 1,85,000 రూపాయలు చేసిండట. అసలు నాకు కూడా తెలియదు సార్. మొన్న ఒకసారి మీట్ జూమ్లో 1,85,000, నేను జీరో investment 1,85,000 చేసిన అంటే అప్పుడే సార్ ఎప్పుడైతే చెప్పిండో అప్పుడే నాకు ఫీజులు డౌన్ అయిపోయింది.
చూడండి, ఇక్కడ ఏ బిజినెస్ చేయాలన్నా లక్షల్లో పెట్టుబడి కావాలి.
పెట్టుబడి పెట్టాలి.
ఇక్కడ జీరో investment మేము చేసి 1,85,000 చేసి ఇంత ఇప్పుడు 10,000 తీసుకుంటున్నామంటే ఎంత బాగాలేదా?
నేను ఏం చేయలేదు, జస్ట్ నేను ఇంట్లోకి సామాన్ తీసుకొచ్చుకున్నా, సబ్బులు సరుకులు అంతే తప్ప నేను ఏం చేయలేదు. ఈ రోజు నాకు 3,772 రూపాయలు ఫస్ట్ చెక్ పడ్డది. ఇంకొక చెక్ రేపు ఎల్లుండో 10,000 చిల్లర పడుతుంది. అంటే నేను చూడండి మీకు ఎంత అవుతుంది. ఎక్కడ కానీ మనం కష్టపడితేనే డబ్బులు ఉన్నాయి. కానీ ఇక్కడ మనం మోటివేషన్ అంటే మనం స్టేటస్లు పెట్టాలి, లేకపోతే ఇంకేమన్నా నలుగురికి చెప్తే సరిపోతుంది. మనం ఇక్కడ ఒకటే జస్ట్ నోరు పెట్టుబడి పెట్టండి, ఇంకోటి స్టేటస్లు పెట్టండి. మనం ఏదో ఏదో స్టేటస్లు పెడతాం, ఏందో ఏందో యొక్క అక్కరాని అన్ని పెడుతున్నాం. కానీ ఇది పెట్టండి, ఇది పెడితే మీకు ఖచ్చితంగా ఇన్కమ్ ఉంటుందని నేను పక్కా చెప్తున్నా. రెండోది, ఇవాళ నాకు నిన్న ఒక స్టేటస్ పెట్టడం ద్వారా నాకు I support plus noni, spirulina ఈ 3 ఆర్డర్స్ వచ్చినాయి. ఇంకొకటి బుల్లి సార్, సార్.
100 PV అది, 180 PV అది.
ఏడిపి ఒకటి ఆయిల్ వచ్చింది, బొల్లి సంబంధించిన ఇప్పించిన, ఇంకోటి మోకాళ్ళ నొప్పులకు. మోకాళ్ళ నొప్పులకు అయితే అసలు నేను చెప్పను కూడా చెప్పలేదు. మా అన్నయ్య నేను ఆడ మా షాప్లో డెమో చేస్తున్నా, ఇది ఆ ఫ్లాక్స్ ఆయిల్ డెమో చూసి ఆయన అట్రాక్ట్ అయ్యింది.
చాలా మంది
అసలు ఏమిట్రా ఇది అని అడిగితే నేను మొత్తం చెప్పడం జరిగింది. ఎందుకంటే మనం ఫస్ట్ దగ్గర వాళ్ళకి చెప్పాలంటే భయపడుతుంది. భయం ఎందుకంటే వాళ్ళు ఏమన్నా అంటారు, ఏమంటారు, అరే ఈ సబ్బులు సరుకుల బిజినెస్ ఏందిరా అంటారు కావచ్చు అని కొంచెం లోపల ఈగో ఉంటుంది, ఏదైనా ఉంటుంది. కానీ ఇంకా దగ్గర వాళ్ళకంటే దూరపోలేనాయం నన్ను. ఎప్పుడు కానీ దగ్గర వాళ్ళు ఎప్పుడు కానీ ఇగ్గడానికే చూస్తారు. మనం ఎదుగుతున్నామంటే ఎదగడానికి, అంటే అందరి ఇంట్లో ఉండదు, చెప్తున్న విషయం. అంటే మనం కొంచెం సపోర్ట్ చేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. రెండోది, నేను ఆయనకే మోకాళ్ళ నొప్పులకి ఇచ్చిన, ఆయన మళ్ళీ నేను మోకాళ్ళ నొప్పులకి ఇవ్వడం కూడా కాకుండా నేను తర్వాత ఫీడ్బ్యాక్ తీసుకున్నాను. ఫీడ్బ్యాక్ తీసుకుంటే ఆయన కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. నేను ఏదో ఏందో వాడుతున్నారా ఇంగ్లీష్ మందులని, అవో హోమియో అని, హాలో అని ఏందో ఏందో వాడుతున్నా, కానీ దీనంత రిజల్ట్ అయితే ఏది లేదు, అది బాగుందని చెప్పి మరీ చెప్పిండు. అది ఆయన ఇవాళ నాకు ఇంకో ఇద్దరు ముగ్గురికి చెప్పడానికి, అంటే నా ద్వారా ఇంకా ఇప్పించడానికి కూడా రెడీ ఉన్నాడు. చూడండి, హుస్నాబాద్లో ఆయన ఉన్నాడు, నేను ఇక్కడ ఆయన నా బిజినెస్ కూడా గ్రోత్ అయింది. అదే సాయి సారే నాకు హుస్నాబాద్ స్టోర్ యొక్క ఫోన్ నంబర్ పంపి ఆ రోజు మార్నింగ్ ఫస్ట్ బిల్లే నాది హుస్నాబాద్ స్టోర్లో. అదే కదా సార్?
అంతే అంతే.
ఇంకో
బిజినెస్ చెప్పడానికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇది కొంచెం వినండి, చూడండి వాళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతారు అనేది చూసిన తర్వాత ఒక 2-3 సార్లు వాళ్ళ తర్వాత అర్థం చేసుకున్న తర్వాత మళ్ళీ వెళ్ళండి. వెళ్తే వస్తారు, ఖచ్చితంగా వస్తారు. అది మాత్రం ఫస్టే మనము పడిపోవద్దు.
ఫస్ట్ మనల్ని డిమోట్ చేసడానికే ఉంటాడు. ఎప్పుడైతే డిమోట్ చేస్తారో మనం దాన్ని అస్సలుగా పట్టించుకోవద్దు. కావాలంటే మన అప్లయన్స్కి ఫోన్ చేయండి, మనకు అసలు ఇట్లా అవుతుంది అట్లా అవుతుంది అని వాళ్ళు బాగా చెప్తారు. వాళ్ళకి ఏం ప్రాబ్లం లేదు. ఎందుకంటే మనం ఎదుగుతున్నా అంటే మన శత్రువులు ఎక్కడ ఉంటారు, మన చుట్టుపక్కలనే ఉంటారు. ఎందుకంటే మనం ఎదుగుతున్నాం అంటే వాళ్ళు ఏం చేస్తారంటే అరే వీడిని ఎగ్గడానికి ప్రయత్నం చేయాలి. మన పక్క వాళ్ళకి చెప్తా ఉంటారు, మన ఎనుకోళ్ళకి చెప్తారు, ఏ రై నువ్వు అట్లా ఎందుకు పోయినావరా, ఇట్లా ఎందుకు పోయినా వాళ్ళు ఏముంటారా అని చెప్తారు. కానీ మనం అది ఏది పట్టించుకోవద్దు. వెస్టేజ్లకు వచ్చినప్పుడే మన చెవులు పనిచేయద్దు. ఎందుకంటే చెడు చెప్పడానికి మాత్రమే, చెడు వినడానికి మాత్రం పనిచేయద్దు. మంచి చెప్పడానికి నోరు పని చేయాలి, చెవులు పని చేయాలి. ఇది ఒక్కటి మాత్రం మీరు పక్కా గుర్తుంచుకొని పక్కా వేయండి. కంపల్సరీ మీకు మంచి గ్రోత్ ఉంటుంది. ఇవాళ వడ్డేమాన్ శ్రీనివాస్ సార్ అన్నాడు, దాస్ సార్ అన్నాడు, వాళ్ళు ఎవరో మనకు తెలియనే తెలియదు. అంటే ఈ సారు తెలుసు కానీ మనకైతే తెలియదు, మనమైతే వాళ్ళని చూడలేదు. కానీ ఇలా సార్ వాళ్ళు చెప్పినట్టు 6 లక్షలు వచ్చినాయి, 8 లక్షలు వచ్చినాయి ఏమో అన్నారు, ఎక్కడ ఉన్నారు. కానీ మనకి ఇక్కడ అవసరం లేదు, వీళ్ళే ఇద్దరు ఉన్నారు ఇక్కడ, వీళ్ళ చెప్పులే మనం చూసినాం. ఇప్పుడు కూడా మనకు డౌట్ ఉంటే కూడా వాళ్ళ బ్యాంక్ స్టేట్మెంట్ కానీ ఇంకేమైనా కానీ మనం చూడొచ్చు. అంటే ఇక్కడ చూడండి, మనకు వాళ్ళు ఎవరో అంటే వాళ్ళు మన అప్లయన్స్ తెలియదని కాదు, విషయం చెప్తున్నాం. మనకి ఇక్కడ వాళ్ళు ఇక్కడ కళ్ళ ముంగట హైదరాబాద్ అక్కడ ఇక్కడ అనుకోకుండా మన కళ్ళ ముంగటే ఉన్నారు. మనకి ఏమైనా డౌట్ ఉన్నా కానీ ఇంకేదన్నా ఉన్నా కానీ మనం చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి ఏం ప్రాబ్లం లేదండి. రెండోది, ఇక్కడ మనకు మంచి బిజినెస్ ఉంది. రెండోది, ఇక్కడ 3 తరాల ఇన్కమ్ అనేది ఉంది కాబట్టి దీనిలో మనం జాయిన్ అయితే ఏ ప్రాబ్లం లేదు. వేరే దాంట్లో జాయిన్ అయితే మనం ఫస్ట్ 10,000 కట్టండి అంటాడు, బండ్లు అంటారు, ఏమో అంటారు. కానీ ఇక్కడ మన ఇంట్లో సామాను ఒకటి చేంజ్ చేసుకో, సామాను కిరాణా షాప్లో కానీ, ఇక మెడిసిన్ కానీ, అగ్రికల్చర్ కానీ, ఏదన్నా ఒకటి కానీ ఇవన్నీ చేంజ్ చేసుకుంటే, షాప్ చేంజ్ చేసుకుంటే ఇక్కడ మనకు మంచి బిజినెస్ ఉంది, లక్షలలో మనకు ఆదాయం కూడా ఉంది. ఒకటే సార్, మరి లైఫ్ అనేది వెస్టేజ్ అనేది హెల్త్ వెల్త్ రెండు ఉన్నాయి ఇందులో. మీరు ఏదైనా ఏదైనా మంచి డిసిషన్ తీసుకోండి, మంచి అది చేసుకోండి. మీకు ప్రతి ఒక్కరు అంటే ఇప్పుడు బాబు సార్ కానీ, శిల్ప మేడం కానీ, లక్ష్మి మేడం కానీ, మీ అందరికి మేము ఉన్నాం. మనతో కాకపోతే భరత్ సార్, ఆయన ఆమని మేడం కూడా వస్తారు. ఇంకొకటి ఇలా నేను చెప్తున్నా, ఇలా నా టీంలో అందరూ పులులే. లక్ష్మీ మేడం, సారీ, లక్ష్మీ మేడం కానీ, మమతా మేడం కానీ, మన శ్వేత మేడం కానీ అందరూ పులులే. ఎప్పుడన్నా కానీ ఇట్లా అంటే కటాకట వెళ్ళిపోతారు. మాకు నెక్స్ట్ మా రజిత వచ్చింది, ఆమె కూడా ఆమె ఆశా వర్కర్, ఆమె కూడా జాయిన్ కావడానికి కొంచెం ఇబ్బంది పడ్డది ఫస్ట్, ఎందుకంటే ఈ గవర్నమెంట్ ఎంప్లాయ్ అన్నారు. ఆమె మా రమ్యశ్రీ మేడం, ఆ మేడంది ఒక చూపించి నేను నర్సింగ్ ఆఫీసర్ మేడం ఇట్లుంటుందమ్మా అని చెప్పడం జరిగింది. వాళ్ళ కొలిగే ఇంకో ఆమె చేస్తుంది కళ్ళపెల్లిలో, కానీ ఆమె కింద జాయిన్ కాకుండా నాతోని ఆమె కొలిగే చేస్తుంది సార్. వాళ్ళు మామూలుగా ఏంటంటే కొలిగ్ అంటే పక్క పక్కన ఉంటారు కాబట్టి తను జాయిన్ కావాలి, కానీ అక్కడ నా మీద నమ్మకంతో, నా మీద విశ్వాసంతో నా దగ్గర జాయిన్ అయింది. అది ఒకటి చెప్పగలుగుతా సార్. ప్రతి ఒక్కరైనా వినోద్ కానీ, లక్ష్మణ్ సార్ కానీ, ఎవరైనా కానీ నాతో పాటు మంచి జర్నీ చేయడానికి రెడీ ఉన్నారు వాళ్ళు. నేను అందరు వాళ్ళని ముందర తీసుకుపోతా, వాళ్ళకు కూడా మంచి ఇన్కమ్ ఇప్పిస్తా. నేను ప్రతి ఒక్కరిని చూసుకుంటా. ఏంటో వాళ్ళు మమ్మల్ని ఎప్పుడైతే ఎవరైతే నమ్ముకొని వచ్చారో వాళ్ళని ముంచే ప్రసక్తే లేదు. నేను గెలుస్తూ వాళ్ళని గెలిపిస్తా. అది మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాను.
ఈ బిజినెస్లో మనం చేయాల్సింది కూడా ఇంకొకటి, సార్ చెప్పినట్టు కూడా ఎదురింటోళ్ళే పక్కింటోళ్ళే మాటలు వినకండి. సిటీలో కొంచెం తక్కువ ఉంటుంది, మన పల్లెటూరులో ఎక్కువ ఉంటుంది.
మన దగ్గర ఎక్కడైతే పల్లెటూరులో మనం ఎప్పుడైతే
అది మాత్రం మనం ఫేస్ చేస్తున్నాం కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్పడం జరుగుతుంది. ఇలా ఇన్కమ్ ఉంది, తీసుకుందాము, అందరం కలిసి వర్క్ చేద్దాము, ఇది మాత్రం మర్చిపోకండి, వాళ్ళ మాటలు నమ్మకండి అంతే.
ఇందులో లక్షలు కాదు కోట్ల ఉన్నాయి డబ్బులు, కోట్లు కోట్లు. మనం ఎంత కష్టపడితే అన్ని డబ్బులు మనకు వస్తాయి. ఏమి చేసేది లేదు. జస్ట్ సార్ మనం మన అప్లయన్స్ చేతులు మనం పట్టుకుందాం, మనం అందరం వాళ్ళు మనం తీసుకుపోతారు, మనకు డబ్బులు ఇప్పిస్తారు, దానికి ఏం ప్రాబ్లం లేదండి. Thank you sir.
Super, wow, super super sir. Yes madam, కూర్చోండి. Yes, ఇంకోటి. Wow, sweet gift, sweet gift from sweet down line.
మా డౌన్లైన్
Duplication.
Yes, మేము బాబు సార్ లక్ష్మీ మేడం.
అదే డూప్లికేషన్ సార్, పీవీ కూడా వస్తుంది కదా.
అదే thank you sir.
ఎందుకంటే నాకు నాలుగు గోడలలో ఉండేదాన్ని బయటకు తీసుకొచ్చింది.
ఇంకా మమత మేడం రాలేదు. మమత మేడం రావాలంటే వాళ్ళ సార్ ఎప్పటికి కూడా పర్మిషన్ ఇయ్యడు.
ఎక్కడికి రాదు,
ఒక మా లేడీస్ ఎంపోరియంకి వస్తుండే, వాళ్ళ తెలిసిన వాళ్ళ చుట్టాల ఇళ్ళకి వెళ్తుండే. ఇట్లా మీ బిజినెస్లోకి రావాలంటే ఎట్లా సార్ అంటే ఆయన కాల్ చేసి ఆయన మోటివేషన్ చేసి దాని ద్వారా ఇక్కడికి వచ్చింది.
దుబాయ్ కాల్ చేస్తారు మేడం.
ఇప్పుడు మమతా మేడం మంచిగా బిజినెస్ అయిపోయింది.
బిజినెస్ ఉమెన్ అయిపోయింది, హౌస్ వైఫ్ నుంచి business. Thank you sir.
Super sir, great. So ఎట్లా ఉంది సెలబ్రేషన్, బాగుందా?
సూపర్.
సో మీ అందరికీ సో బ్రాండ్ సార్ కూడా లాస్ట్ టైం అట్లా కూర్చొని ఒక కలగన్నట్టు ఇక్కడికి వచ్చాడు. సో సార్ని తయారు చేసిన వాళ్ళని చూద్దామా? Okay, so Babu sir, Lakshmi madam. So first bronze director. So sir bronze కంటే ముందు ఇందులో ఒక సబ్బు కొన్న కాడ నుంచి, ఒక సబ్బు ఎంత అంటే 50 రూపాయలు. ఓకే, 50 రూపాయల వ్యాపారం నుంచి ఆల్మోస్ట్ 1,50,000 మధ్యలో ఎవరైతే చేసిన బిజినెస్ ఒక్కసారి మీ మీ స్థానంలో నిల్చోండి. ఒక్క ప్రోడక్ట్ కొన్నా పర్లేదు, ఒకసారి నిల్చోండి. ఒక్క ప్రోడక్ట్ అన్నా కొన్నారా?
ప్రొడక్ట్స్ ఏమైనా తీసుకున్న వాళ్ళందరూ.